దేవాది దేవునికి వందనాలు. కూడి వచ్చిన పాస్టర్ గారికి, నా బ్రదర్స్ సోదరులకు అందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. యవనస్తులు దేవుని చేత వాక్యం చేత నడిపించబడాలి, వాక్యానుసారంగా నడవాలి. తల్లిదండ్రులకు విధేయులు ఉండాలి. ముందుగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుచుకుంటూ ముందుకు కొనసాగాలి. ఈ రోజుల్లో చూసినట్లయితే మేము జీవించిన కాలంలో ముందుగా మేము చిన్నప్పుడు అలా బ్రతికిన కాలంలో అయితే మామూలుగా ఉండేది, సెల్ ఫోన్లు ఏమి ఉండేవి కాదు. ఇలా స్మార్ట్ ఫోన్లు కానీ టీవీలు కానీ ఎక్కువ శాతం ఉండేవి కాదండి పాస్టర్ గారు. ఇలాంటివి ఏమి ఉండేవి కాదండి అప్పుడు. అప్పుడు లేని కాలంలో మేమందరం కలిసి ఆడుకోవడం, అలా వెళ్ళడం, అలా చర్చికి వెళ్ళడం, పాటలు పాడుకోవడం, అలా వాక్యం చెప్పుకోవడం అలా జరిగేది అన్నమాట. అలా తల్లిదండ్రులకు విధేయులై ఉండడం. మన పిల్లలు ఎదిగి వచ్చారంటే వాళ్ళకి ఎదుగు రాకుండా ముందుగా చిన్నప్పటి నుంచి వారిని మనం భయభక్తుల్లో పెంచాలి. ముందుగా దేవుని వాక్యంలో దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకునే విధంగా వారికి దేవుని మాటలు తెలియజేయాలి. అది తెలియజేయాలంటే ముందు మీరు కూడా అలాగే కొనసాగాలి. మీరు కూడా అలాగే కొనసాగాలమ్మా. ఎందుకంటే మేము చేస్తలేదు, పిల్లలు చెయ్యాలంటే ఎలాగమ్మా? ఆవు గట్టును మేస్తే దూడ కిందన మేస్తుందమ్మా, మేయదు కదా. ఆవు ఎక్కడ మేస్తే తల్లి ఎక్కడ ఉంటే పిల్లలు అక్కడ ఉంటారు. తల్లి మారకుండా పిల్లలు మారాలంటే మారరు. తల్లి కూడా క్రమశిక్షణ పద్ధతిలో క్రమానుసారంగా దేవుని వాక్యానుసారంగా దేవునిలో భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తూ అలా ఉంటూ ఉంటే పిల్లలు కూడా అదే రీతిలో కొనసాగుతూ ముందుకు వెళ్తుంటారు అన్నమాట. మనం వెళ్ళలేదు, మన పిల్లలకి బైబిల్ పెట్టుకుని వెళ్ళరా చర్చికి వెళ్ళరా అంటే ఎలా కుదురుతుందమ్మా? మన పిల్లలు కూడా వెళ్ళాలంటే మనం కూడా ముందుగా దేవుని సన్నిధిలో ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, ఇలా పాటలు పాడుకోవాలి, అలా కుటుంబ ప్రార్థన చేయాలి. అమ్మా తల్లిదండ్రులైన వారు ముందుగా ఈ ప్రాంగణంలోకి వస్తే ఈ మాటలు. అలాగే మీరు కూడా జ్యోతి మీకే చెప్తున్నారు, తల్లిదండ్రులకు విధేయులు ఉండాలి ముందుగా దేవునికి. దేవుడు మనం చూస్తున్నాడండి. దేవుడు సర్వాన్ని సృష్టించిన దేవుడు, మనం సృష్టించిన దేవుడు. ఆయనకి మర్మం ఏమీ ఉండదు. ఎక్కడ దాక్కుంటున్నా, ఆకాశంలోకి ఎక్కిపోయినా, భూమిలోకి ఎక్కిపోయినా, సముద్ర అగాధ జలంలోకి వెళ్ళిపోయినా అక్కడ కూడా ఆయన ఉన్నాడు. అదనమాట. నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, మనిషి ప్రతి మనిషి ఏం చేస్తున్నాడో దేవుడు తన కంటితోటి చూస్తున్నాడు అనమాట.
మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, నడుచుకోవాలి, మనం ప్రార్థన చేసుకోవాలి. అర్థమైందా? తల్లిదండ్రులు చేస్తారు, అలాగే నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మొదటగా బైబిల్ కూడా ఉదయం లేచి చదువుకోవాలి. జాగ్రత్త కలిగి జీవించాలి. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా జీవించాలన్నమాట. లోకానుసారంగా ఉన్న వారికి మనకి వ్యత్యాసం ఉంటుంది. అర్థమైందా? దేవుని యందు భయభక్తులు కలిగి అలా నడుచుకుంటూ ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రతి విషయంలో కూడా వర్ధిల్ల చేస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. ఆమేన్.